హలో ఫ్రెండ్స్, మనం ఆర్టీసీ ఎక్స్ రోడ్ నుంచి కొంచెం ముందుకు వచ్చాము. ముందుకు వచ్చి ఏం చేసినామంటే రైట్కి తీసుకున్నాము. మనం రైట్కి తీసుకుంటే స్ట్రైట్గా మనం హిమాయత్ నగర్, ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ స్ట్రైట్గా వెళ్ళినామనుకో అసెంబ్లీ వస్తుంది. అక్కడనే మనది వర్క్ అది చూసుకొని రిటర్న్ అయిపోతాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఎండ కూడా స్టార్ట్ అయింది మంచిగానే. మనం మంచి అవర్స్లో ఇంట్లో ఉండేటట్టు చూసుకుందాం. ఎందుకంటే ఈ ఎండలో మళ్ళీ డిహైడ్రేట్ అయిపోతాం, బాగా తిరిగినాం అనుకో. చూడండి చూడండి, ఇదిగో ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకున్నాం అనుకో ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ పోతాం. ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి అసెంబ్లీ రూట్ తీసుకున్నాం చేసుకుంటే అయిపోతుంది. అది ఫ్రెండ్స్, ఇక్కడ మనం రైట్కి తీసుకుంటాం. రైట్కి తీసుకొని అదే ఇక్కడ గజిబిజి గందరగోళం అంటే ఇదే ట్రాఫిక్. రైట్ పోయేటోళ్ళు లెఫ్ట్, లెఫ్ట్ పోయేటోళ్ళు రైట్, ఇదే చూస్తారు. అందుకే మనకు తొందరగా మనం మూవ్ కాము సిగ్నల్ దగ్గర. అది ఫ్రెండ్స్, అప్పుడు నా చిన్నప్పుడు ఏరియా ఇది. ఈ ఏరియాలో నేను పెరిగిన. బాగుంటుంది, ఒక మంచి సూపర్ ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పుడు రాబిట్స్ వాకబుల్ డిస్టెన్స్ ఇవన్నీ ఉంటుండే. ఇప్పుడు అంటే సిటీ అంతా ఎక్స్పాండ్ అయిపోయింది. చాలా టౌన్షిప్స్ వచ్చినాయి, మాల్స్ వచ్చేసినాయి, అదే అయిపోయింది. ఇక్కడ కూడా డెవలప్ అయింది ఫ్రెండ్స్ అన్ని. అప్పుడు పాత ఇండ్లు ఉంటుండే, ఇప్పుడు అన్ని బిల్డింగ్లు అయిపోయినాయి చూడండి. లెఫ్ట్ రైట్ అంతా బిల్డింగ్స్ అయిపోయింది. ఈ వ్యూ మీకు చాలా లాంగ్ చూపెడతా, ఎందుకంటే నాకు ఫేవరెట్ ప్లేస్. ఈ ప్లేస్లో ఇలా మనకు ఫ్రంట్ వచ్చేదే ఏమిటంటే ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్. ఆ ఫ్రంట్లో ఇది వచ్చి ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్.
ఇక్కడ నుంచి మనం రైట్కి తీసుకున్నాం అనుకో, సీదా మన మీటింగ్ పాయింట్ వరకు పోతుంది. ఇక్కడ నుంచి రైట్కి తీసుకోవడం, సిగ్నల్ పడ్డది. సిగ్నల్ నుంచి మనం రైట్కి తీసుకుంటాం. రైట్కి తీసుకున్నాం అనుకో, స్ట్రేట్ ఒకటే రూట్ మనకు, ఫాస్ట్ వెళ్ళిపోతాం. ఇంత టైంలో మనం ఇంకా రెండు వాటర్ బాటిల్ అయితే కంపల్సరీ క్యారీ చేసుకోండి. ఇక్కడ నుంచి మనం రైట్కు తీసుకోవాలి ఫ్రెండ్స్. రైట్కు తీసుకున్నాం అనుకో, స్ట్రేట్గా ఒకటే రూట్ మనకు. ఇక ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ మొత్తం కాంప్లెక్స్లోనే సెవెన్ ఫ్లోర్స్, ట్వెల్వ్ ఫ్లోర్స్ అట్లా బిల్డింగ్స్ అయిపోయినాయి. అట్లా మొత్తం చేంజ్ అయిపోయినాయి, అన్ని బిల్డింగ్స్ అయిపోయినాయి. చాలా బిల్డింగ్స్ అంటే చాలా అయిపోయినాయి. ఏమంటావు ఫ్రెండ్? ఇది ఇక్కడ నుంచి బషీర్బాగ్ చౌరస్తా వస్తుంది. అక్కడి నుంచి నేరుగా పోతే ఒకటే రూట్ మనకు. రోడ్ రైట్ తీసుకున్నామంటే అయిపోయినా. ఇక కొంచెం అంతా గజిబిజి గందరగోళం టైప్ ఉంటుంది ట్రాఫిక్. చిన్నప్పుడు ఏరియా ఇవన్నీ ఏదో తవ్వుతున్నారు గుంతలు గుంతలు తవ్వి రిపేరింగ్స్ చేస్తున్నారు ఏదో. చిన్నది ఇంత చేంజెస్ అయినవి మొత్తం చేంజ్ అయినాయి. ఇవన్నీ ఫర్టిలైజర్ దొరుకుతుంది గార్డెనింగ్, మంచి ఫర్టిలైజర్ దొరుకుతుంది. ఇక్కడ తీసుకోవాలని మర్చిపోయాను. పోయేటప్పుడు ఇక్కడి నుంచే పోదాం.
ఈ రూట్లో బషీర్బాగ్ నుంచి మనం స్ట్రైట్గా వెళ్దాం ఫ్రెండ్స్. బషీర్బాగ్ వచ్చేసింది. అక్కడ నుంచి మనం నేరుగా వెళ్ళినాం వచ్చేస్తుంది. కాకపోతే ఇది ఆపుతుంటే ఒక చెట్టు తీసుకోవాలనుకున్నాను నేను, కానీ పార్కింగ్ లేదు. రిటర్న్లో మనం ఒక కాడ పార్కింగ్ చేసుకొని చెట్టు తీసుకుందాం. ఇది ఏంటంటే అన్ని గార్డెనింగ్ గార్డెనింగ్ మెటీరియల్, ఫర్టిలైజర్స్ అన్నీ దొరుకుతుంటాయి ఈ రూట్. చూడు ఫ్రెండ్స్, మీద ఇది అయిందో ఇక్కడ బాగానే ట్రాఫిక్ ఉన్నది. ఎంత ఉన్నదో నాకు అర్థమవుతలేదు. చూస్తున్నా, ఈరోజు అడ్డా పెట్టుకున్నాను, అడ్డాలో పెట్టుకొని ఆగం చేసిండు వాడు. ఆ పోలీసులను పరిశాన్ చేసేసిండు. ఆ పోలీసులను చెక్మా ఇచ్చేసిండు. చెక్మా ఇచ్చేసి ఫ్రెండ్స్ వాళ్ళు హెల్మెట్ లేదు, పోలీసులు పట్టుకున్నారు కదా, సట్మని ఇచ్చేసిండు. సట్మని వెళ్ళిపోయింది బాబు, మజా వచ్చింది. కానీ ట్రాఫిక్ రూల్స్ పాటించాలి బాబు. ట్రాఫిక్ రూల్ పాటిస్తే మనకే మంచిది, ఏమంటారు? ఎందుకంటే సట్ ముందుట ఎవడన్నా వచ్చింది అనుకో యాక్సిడెంట్ అయిపోతుంది. వీళ్ళని చూసి ఏదో వెనక ముందు చూడకుండా చదువుకుంటూ అప్పుడు చాలా ఎఫెక్ట్ అవుతుంది. చూడండి, లాంగ్ స్టెప్స్ పెద్ద. ఇక్కడ నుంచి మనం అదే స్ట్రైట్ లేదు ఇప్పుడు. ఆహాహాహా. ఓకే, ఇట్లా స్ట్రైట్ ఉండే కదా, లేదు ఇప్పుడు. మనకి ఇట్లా రైట్ తీసుకొని పోవాలి, సారీ లెఫ్ట్ తీసుకొని పోవాలి. లెఫ్ట్ తీసుకొని మళ్ళీ అక్కడి నుంచి యూటర్న్ చేసుకొని రావాలి. అది అది కథ ఫ్రెండ్స్. చూసారా, నేను స్ట్రైట్ ఉన్నది అనుకున్నాను అసెంబ్లీ, కానీ ట్రాఫిక్ వాళ్ళు రూట్ చేంజ్ చేశారు. ఇక్కడికి గార్డెన్ కాడికి వచ్చి, పబ్లిక్ గార్డెన్ కాడికి వచ్చి you turn చేసుకోవాలి. You turn చేసుకొని పోవాలి. చూడండి, ఇక్కడ నుంచి you turn you turn చేసుకొని మనం ఇక్కడ నుంచి you turn చేసుకొని పోవాలి. అది ఓ.
ఇదండి చూడండి. ఓ షేకింగ్ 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 అసెంబ్లీ. మనం యాక్చువల్లీ రూట్ అంతా బ్లాక్ చేసేసాము. ఇక్కడ నుంచి ఇది ఇది అసెంబ్లీ. మనం ఏం చేస్తామంటే ఇక్కడ నుంచి you turn చేసుకోవాలి. You turn చేసుకొని ఇక్కడ నుంచి you turn చేసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి you turn చేసుకున్నామంటే, హలో ఫ్రెండ్స్, మనకు వచ్చేసినాము ప్లేస్కు. ఇక్కడ నుంచి మనం you turn చేసుకున్నాము. చేసుకున్నామంటే అయిపోయింది మనకి ప్లేస్కి వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడ నుంచి you turn చేసుకున్నాం అనుకో, ఓకేనా? మరి ఫ్రెండ్స్, వీడియో చాలా లెంతీ అయిపోయింది. మనం ఇక్కడనే ఈ వీడియో క్లోజ్ చేసేసుకుందాం. మళ్ళొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్. మనకి ఇక్కడ సిగ్నల్ వస్తుంది చూడండి. నుంచి మనం ఇక్కడ నుంచి మనం యూటర్న్.